Welcome to Palnadu Prajanadi channel. Palnadu జిల్లా నరసరావుపేటలో దిశ మీటింగ్ లో జిల్లా కలెక్టర్ పేరు అరుణ్ కుమార్, నరసరావుపేట ఎంపీ శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు, మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి పాల్గొన్నారు.
ఏ రేష్ ఏ అంటే రేషియో ప్రకారం రైతులు ముందుగా అప్లై చేసిన వాళ్ళకే అందిస్తారా, లేకపోతే అప్పటికప్పుడు అందిస్తారా? దానికి
సార్ సార్ ఇవి టోటల్గా ప్రైవేట్ హైబ్రిడ్ సార్. ఇవంతా కూడా ప్రైవేట్ మార్కెట్లోనే అవైలబిలిటీ ఉంటాయి సార్. కాకపోతే గతంలో ఏంటంటే ఈ రైతు సేవా కేంద్రాల ద్వారా కొంత క్వాంటిటీని ఏపీ సీడ్స్ ఆ ప్రైవేట్ కంపెనీలతో టైఅప్ అయ్యి ఎంఓయు అయ్యి కొంత కొన్ని ప్యాకెట్స్ డిమాండ్ ఉన్న వెరైటీస్ వరకు మాత్రం రైతు సేవా కేంద్రాల ద్వారా డిస్ట్రిబ్యూషన్ చేయడానికి గతంలో చేశారు సార్. అటువంటి అగ్రిమెంట్స్ కానీ ఏపీ సీడ్స్ ద్వారా చేయడం కానీ ప్రస్తుతానికైతే లేదు సార్.
ఎందుకంటే గతంలో దీంట్లో చాలా గోల్మాల్ జరిగింది.
సార్
ఎవరైతే రాజకీయ దళారీ వ్యవస్థ ఉందో వాళ్ళ ద్వారానే వాళ్ళు అమ్ముకోవటం జరిగింది.
సార్ సార్
అంటే అందుకనే ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే ప్రైవేట్ మా అయితే కానీ మీ మీ ప్రమేయం ఏమి ఉండదు.
ప్రస్ ప్రైవేట్ అయితే మనకు కంట్రోల్ వాళ్ళ మీద ఉంటుంది సార్. ఎక్కడైనా ఏదైనా ఇష్యూ ఉంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం సార్. లైసెన్సింగ్ అథారిటీ మేమే కాబట్టి ఇన్స్పెక్టర్స్ కూడా కన్సర్న్ అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఏడిఎస్ ఉంటారు సార్. మనం వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని చర్యలు తీసుకున్నానికి మనకు పవర్స్ ఉన్నాయి sir.
Last year మిర్చి దెబ్బ రేట్ లేదు, cotton పరిస్థితి అదే.
Sir sir sir
అట్లాగే వస్తే రెడ్ గ్రామ్ పరిస్థితి కూడా మనం వెయ్యి రూపాయలు అదనంగా చెల్లించి ప్రభుత్వం ఆదుకోవటం జరిగింది.
sir sir
మరి నెక్స్ట్ మీ సజెషన్స్ ఏంటి? టొబాకో పరిస్థితి ఇట్లా అయింది, tobacco ఏమన్నా క్రాప్ హాలిడేగా ప్రకటించారా?
sir
టొబాకోని పూర్తిగా
అంటే బ్లాక్ బర్లీ అనేది నెక్స్ట్ టైం zero.
నెక్స్ట్ ఇయర్ పూర్తిగా మన జిల్లాలో టొబాకోని ఆపేస్తున్నారు బ్లాక్.
అంటే ప్రతి ప్రతి సచివాలయం ద్వారా మీరైతే అనౌన్స్మెంట్ ఇవ్వండి.
అలాగే సార్,
వాళ్ళు ఏంటంటే మాకు తెలియదు వేసామంటారు.
ఖచ్చితంగా సార్, చేస్తాం సార్.